Welcome to iNews. Cinema తారల వ్యక్తిగత విషయాలు, వాళ్ళ చదువు సంధ్యలు ఇవన్నీ మనకు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంటుంది కదా. ముఖ్యంగా మనం అభిమానించే తారలు చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు, చదువులో ఎలా రాణించారు అని తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు సమంత గురించి ఓ పాత సంగతి బయటకు వచ్చింది. కేవలం తెర మీదే కాదు, పుస్తకాలతోనూ ఆమెకు మంచి స్నేహమే ఉందని నిరూపిస్తూ సమంత పదవ తరగతి మార్క్స్ షీట్ ఇప్పుడు ఇంటర్నెట్ ని ఊపేస్తోంది. అది కూడా ఎలా అంటే గణితంలో ఏకంగా వందకు వంద మార్కులతో. అవును, మీరు విన్నది నిజమే. ఈ మార్క్స్ షీట్ కథ ఏంటి, సమంత చదువులో ఎంత topper? Watch the story.
South Indian lady super star Samantha Ruth Prabhu అందంతో, అభినయంతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకుంది. కానీ ఇప్పుడు ఆమె గురించి మరో అద్భుతమైన విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే ఆమె చదువుల్లోనూ స్టార్ టాపర్. సమంత పదో తరగతి మార్క్స్ షీట్ అంటూ ఓ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ మార్క్స్ షీట్ రెండు వేల ఒకటి రెండు వేల రెండు సంవత్సరానికి చెందింది. అప్పుడు సమంత చెన్నైలోని సిఎస్ఐ సెయింట్ స్టీఫెన్స్ మెట్రికులేషన్ స్కూల్లో పదవ తరగతి చదువుతోంది. ఈ మార్క్ షీట్ ప్రకారం సమంతకు మొత్తం వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల ఎనభై ఏడు మార్కులు వచ్చాయట. అంటే క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ ఆమెదే. ముఖ్యంగా అందరినీ ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే మ్యాథ్స్లో వందకు వంద మార్కులు సాధించింది. అప్పట్లో చాలా మందికి మ్యాథ్స్ అంటేనే భయం, కానీ మన శామ్ మాత్రం మ్యాథ్స్ను ఒక ఆట ఆడుకున్నట్టుంది. ఇంకా ఇంగ్లీష్లో తొంభై మార్కులు, ఫిజిక్స్లో తొంభై ఐదు, హిస్టరీలో తొంభై ఒక్క మార్కులు, ఇలా అన్ని సబ్జెక్టులోనూ అదరగొట్టేసింది. ఈ మార్క్ షీట్స్లో ఉన్న మరో స్పెషల్ పాయింట్ ఏంటంటే ఆమె టీచర్ సమంత గురించి రాసిన comment. An asset to the school అంటే పాఠశాలకు ఒక ఆస్తి అని టీచర్ స్వయంగా చేతితో రాశారు. సాధారణంగా ఇలాంటి కామెంట్లు చాలా అరుదుగా చూస్తాం. అంటే సమంత కేవలం మార్కులే కాదు, పాఠశాలకు గౌరవం తెచ్చేంత మంచి విద్యార్థిని అని స్పష్టమవుతోంది. ఈ మార్క్స్ షీట్ గతంలో కూడా ఒక్కసారి వైరల్ అయింది. అప్పుడు సమంత తన ట్విట్టర్ ఖాతాలో హాహా ఇది మళ్ళీ బయటపడింది అంటూ సరదాగా పోస్ట్ చేసింది. పదో తరగతి తర్వాత సమంత చెన్నైలోని స్టెల్లా మ్యారిస్ కాలేజ్లో కామర్స్ డిగ్రీ పూర్తి చేసింది. ఆ తర్వాతే సినిమాల్లోకి వచ్చి స్టార్ హీరోయిన్గా మారింది. చదువుల్లోనూ కెరియర్లోనూ సమంత ఎంత కష్టపడిందో ఈ మార్క్ షీట్ చూస్తే అర్థమవుతుంది. ఆమె కష్టానికి, తెలివితేటలకు ఇది ఒక నిదర్శనం. నిజంగానే సమంత ఎంతో మందికి ఒక మంచి ఇన్స్పిరేషన్.